కిడ్నీ సమస్యలకు కానీ లివర్ సమస్యలకు కానీ మన జీర్ణ ప్రక్రియని మెరుగుపరచడానికి ఇప్పుడు సీజన్లో వస్తున్న ముల్లంగి చాలా మంచిదండి. దీన్ని సలాడ్గా చేసుకోవచ్చు, పరాటాలుగా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకుని తినచ్చు. ఈరోజు మీకు mullangiparata, ముల్లంగి సలాడ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నిజంగా చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ముల్లంగి అంటే చాలా మందికి ఇష్టపడరు, అదొక స్మెల్, అదొక ఘాటుగా ఉంటుందని. కానీ ఇలా చేసి పెడితే నిమిషాల్లో తినేస్తారు. మీరు పరాటాలుగా చేసినా సలాడ్గా చేసినా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అవి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ముల్లంగి తీసుకుని పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి గ్రేటర్ తీసుకుని తురుము పెట్టుకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న దాన్ని గట్టిగా వాటర్ పిండేసేయాలండి. మీకు ఎంతవరకు పిండగలరో అంతవరకు వాటర్ పిండేసేయాలి. ఈ వాటర్ని పారబోయొద్దండి. ఈ వాటర్ని మనము తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఈ వాటర్ని గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి తీసుకొని చూసారా ఎంత వాటర్ వస్తుందో. ఇలా వాటర్ పిండకుండా మీరు రోటీలకి స్టఫింగ్కి పెట్టుకున్నారనుకోండి, అసలు రోటీ చేయటాకే రాదు మీకు, మొత్తం అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఈ వాటర్ పిండేసేసి చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా ఈ వాటర్ అంతా ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకొని ఏమైనా ముల్లంగి తురుము ఉంటే ఇందాక మనం తీసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకుని కలిపేసుకోవాలి. ఈ వాటర్ని మీరు సూప్గా చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు మనము రోటీ చేసుకుంటున్నాం కాబట్టి ఈ గోధుమ పిండిలో వేసుకుని కలుపుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఈ మూలీ వాటర్ని దాంట్లో పోసుకుని బాగా కలిపి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకుని, ఇందాక ఆ వాటర్ ఎందుకు ఫిల్టర్ చేశానంటే మీకు మళ్ళీ ముల్లంగి ముక్కలు ఏమైనా మనం ఆ వాటర్తో పాటు వేసామంటే మీకు దీంట్లో సాల్ట్ ఉండటం వల్ల మీకు పిండి కలిపాక పలచనైపోతుందండి కాసేపటికి, అందుకే దాన్ని ఫిల్టర్ చేశాను అనమాట. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి ఒక పావు గంట సేపు పిండి నాననివ్వాలి. ఇప్పుడు స్టఫింగ్కి మనం ఇందాక గట్టిగా పిండేసి తీసుకున్న ముల్లంగిలోకి కొంచెం వాము బాగా నలిపి వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తురుము, కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడిన కారం వేసి బాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ముందే సాల్ట్ వేయకూడదండి, చెప్పాను కదా సాల్ట్ వేస్తే నీరు వచ్చేస్తుంది. అందుకనే మన రోటీ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడే ఈ స్టఫింగ్లో మీకు ఎంత కావాలో అన్ని రోటీలకి సరిపడా తీసుకొని సాల్ట్ కలుపుకోవాలి. ఇప్పుడు పరాటాకి మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ముద్దలు తీసుకొని పొడిపిండి వేసుకుంటూ కొంచెం పూరీలాగా ఒత్తుకొని దానిపైన నెయ్యి రాసి మనం స్టఫింగ్కి రెడీ చేసుకున్న ముల్లంగి దాన్ని పెట్టుకొని ఫోల్డ్ చేసుకుని మన బొబ్బట్లకి ఎట్లా స్టఫింగ్ పెట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టుకొని ఫోల్డ్ చేసేసుకొని కొంచెం పొడిపిండి ఎక్కువగా వేసుకుంటూ రోటీల్లాగా ఒత్తుకోవాలి. ముందు ఫస్ట్ మధ్యలో కాకుండా చుట్టూ కార్నర్స్ ప్రెస్ చేసుకోండి. మీరు ఎంత చేసినా లైట్గా, మరీ ఎక్కువగా రాదు, లైట్గా బయటకు వస్తుంది. అలా పొడిపిండి వేసుకుని మనం చుట్టూ కార్నర్స్ ఇలా ప్రెస్ చేసుకుంటూ వస్తే ఎక్కువగా బయటికి రాదన్నమాట.
ఇలా మొత్తం రోటీలాగా చేసుకుని వేడివేడి పెనం మీద అటు ఇటు కొంచెం కాల్చుకున్నాక నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకొని మీకు ఇష్టమైన కెచప్తో కానీ మీగడ పెరుగుతో కానీ సర్వ్ చేసుకుని తినడమేనండి. నిజంగా చాలా బాగుంటుంది. నాకైతే ఈ పరాటాలకి టమాటా కెచప్ కన్నా మీగడ పెరుగు అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. మీరు పిల్లలకి చేసేటప్పుడు మాత్రం వాళ్ళు స్పైసీ తినరు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి అది చూసుకుని వేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. చా ఇంత హెల్త్కి మంచిదైన మూలీ పరాటా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మిమ్మల్ని పిల్లలు ఇదే చేయమంటారండి. అంత పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ఈ మూలీ పరాటాని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ముల్లంగితోటి సలాడ్ ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు ముక్కలు కోసుకోకుండా ఇప్పుడు ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ముల్లంగిను క్యారెట్ ఇప్పుడు ఈ ఆకులను కూడా పడేయకుండా ఈ ఆకులను కూడా మనం తినొచ్చండి. చాలా హెల్త్కి మంచిది. దీంట్లో ఫైబర్ ఉంటుంది. ముల్లంగి తురిమేసేసుకుని దీనికి ఎటువంటి నీరు పిండాల్సిన అవసరం లేదండి. ఇంకా నీరు పిండితే దీనికి ఏం విటమిన్స్ ఉండవు. ఈ సలాడ్కి తురుము పెట్టుకున్న ముల్లంగి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తురుము పెట్టుకున్న క్యారెట్, కొత్తిమీర, నిమ్మరసం. ఒక ప్లేట్లోకి ముల్లంగి తురుము, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర వేసుకుని, మాకు ఈ సలాడు మేము ఢిల్లీ దగ్గర గురుగాంలో ఉండేవాళ్ళమండి. మా హౌస్ ఓనర్ అంకుల్ గారు వింటర్ సీజన్లో మధ్యాహ్నం పూట లంచ్కి ముందు ఈ సలాడ్ చేసి మాకు ఇచ్చేవాళ్ళు. నిజంగా చాలా చాలా బాగా చేసేవాళ్ళు, చాలా బాగుండేది. కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకుని నిమ్మరసం పిండుకొని, కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తిని చూడండి. ఇంకా రోజు మీరు ఈ సలాడ్ చేసుకుని తింటారు. వింటర్ సీజన్లో చాలా మంచిది, మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అవుతుంది. ఒకసారి అందరు తప్పక ట్రై చేయండి. సలాడ్గా క్యారెట్, కీరా ముక్కలు తింటారు కానీ ముల్లంగి ముక్కలు చాలా తక్కువ మంది తింటారండి. ముల్లంగిని మాత్రం ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మరి ఈ recipes నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from sweettoothbakes.